తెలంగాణ రాష్ట్ర పండుగగా గుర్తింపు పొందిన బోనాల సంబరాలు గోల్కొండ కోటలో ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ పండుగ ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో నిర్వహించబడుతుంది. నెల రోజుల పాటు ఈ ఉత్సవాలు భక్తుల్లో ఉత్సాహాన్ని పెంచుతూ ఘనంగా జరుగుతుంటాయి. బోనాల ప్రారంభోత్సవంలో భాగంగా గోల్కొండ జగదాంబిక అమ్మవారికి తొలి బోనం సమర్పించడం జరుగుతుంది. కుతుబ్ షాహీల కాలం నుండి కొనసాగుతున్న ఈ సాంప్రదాయంలో భాగంగా భక్తుల అమ్మవారికి పసుపు, కుంకుమ, చీరలు, అన్నపూర్ణ నైవేద్యాలతో బోనాలను సమర్పించి తమ మొక్కులు తీర్చుకుంటారు. సికింద్రాబాద్లో ఉజ్జయిని మహంకాళి అమ్మవారి ఆలయం, పాత బస్తీలో లాల్ దర్వాజా సింహవాహిని అమ్మవారి ఆలయాల్లో కూడా బోనాల వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. ఈ సంవత్సరం బోనాల ఉత్సవాలు జూన్ ఇరవై ఆరు నుండి జూలై ఇరవై నాలుగవ తేదీ వరకు జరగనున్నాయి. తెలంగాణ ఆడపడుచులు సాంప్రదాయ వస్త్రధారణలో బోనాలను తలపై మోసుకుంటూ ఆలయాలకు వెళ్లే దృశ్యాలు ఈ పండుగకు మరింత ప్రత్యేకతను, అందాన్ని తీసుకువస్తాయి. గోల్కొండ కోటలో మొదటి బోనం సమర్పించడం అన్నది విశిష్టమైన ప్రాచీన సాంప్రదాయం. హైదరాబాద్ బోనాలకు దాదాపు ఆరు వందల ఏళ్లకు పైగా చరిత్ర ఉంది. ఒక కథనం ప్రకారం సర్వాయి పాపన్న కరీంనగర్లో ఎల్లమ్మ గుడిని నిర్మించి అమ్మవారికి బోనాలు సమర్పించాడని అంటారు. గోల్కొండ కోట కాకతీయుల ఆధీనంలో ఉన్నప్పటి నుంచే ఇక్కడ బోనాలు ఆచారం ఉండేది. అనంతరం గోల్కొండను జయించిన కుతుబ్ షాహీ పాలగృహి సాంప్రదాయాన్ని కొనసాగించారు. చరిత్రకారుల ప్రకారం పదహారు వందల డెబ్బై ఐదులో అబుల్ హాసన్ తనీషా పాలనలో బోనాలు అధికారికంగా మొదలయ్యాయి. ఆయన హిందువుల పట్ల బాధ్యతాయుతంగా వ్యవహరించిన పాలకుడిగా కీర్తిని పొందాడు. అబుల్ హాసన్ తనీషా తన మంత్రి మాదన్నకు గౌరవప్రదమైన పదవిని ఇచ్చి గోల్కొండ కోటలో ఎల్లమ్మ ఆలయ నిర్మాణానికి అనుమతి ఇచ్చారు. అదే ఆలయం ఈ రోజు జగదాంబిక అమ్మవారి దేవాలయం పేరుతో ప్రసిద్ధి చెందింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రతి ఏటా తొలి బోనాన్ని గోల్కొండలోని అమ్మవారికి సమర్పించడం ఒక ఆచారంగా మారింది. ఈ పండుగ సందర్భంగా గోల్కొండలో అమ్మవారికి బంగారు బోనం సమర్పించడం విశేష ఆచారంగా కొనసాగుతుంది. ఆషాఢ మాసంలో ప్రతి గురువారం మరియు ఆదివారం ప్రత్యేక పూజలు జరుగుతుంటాయి. బోనాలు తొలి రోజున అమ్మవారికి పంచామృతాలతో అభిషేకం చేసి సమారోహణ కుంభహారతితో పూజా కార్యక్రమాలను ముగిస్తారు. భక్తులు అధిక సంఖ్యలో తమ కుటుంబ సుఖశాంతి, ఆరోగ్యం కోసం మొక్కులు చెల్లించుకుంటారు. ఉజ్జయిని మహంకాళి ఆలయంలో జూలై పదమూడున బోనాల ఉత్సవాలు మొదలయ్యాయి. దీనిని లష్కర్ బోనాలు అని పిలుస్తారు. మరుసటి రోజు భవిష్యవాణి చెప్పే రంగం కార్యక్రమం బోనాల్లో ఒక ప్రత్యేకమైన కార్యక్రమం. ఆ తర్వాత జూలై ఇరవై ఒకటిన లాల్ దర్వాజా సింహవాహిని అమ్మవారికి బోనాలు సమర్పిస్తారు. చివరగా మళ్ళీ గోల్కొండ కోటలో జరిగే ఘన కార్యక్రమంతో ఈ ఉత్సవాలు ముగుస్తాయి. ఈ పండగ ప్రజల మతపరమైన విశ్వాసాలతో పాటు సామాజిక సమైక్యతను, సంస్కృతిని ప్రతిబింబిస్తుంది. మహిళల బోనాలను శోభాయమానంగా అలంకరించి సాంప్రదాయ దుస్తులతో, జానపద పాటలతో ఊరేగింపుగా ఆలయాల వైపు కదలటం పండుగకు అందాన్ని తీసుకువస్తుంది. నగరంలోని వివిధ ఆలయాల వద్ద భక్తుల రద్దీకి అనుగుణంగా ప్రత్యేక ఏర్పాట్లు, భద్రతను ఏర్పాటు చేస్తారు.
బోనాల సమయంలో నగరం మొత్తం మేళతాళాలు, నృత్యాలు, జానపద కళలతో కలకలలాడుతుంది. ఇది తెలంగాణ ప్రజల ఆధ్యాత్మికతను, తెలంగాణ ప్రజల ఆత్మాభిమానాన్ని ప్రతిబింబించే వేడుక. బోనాల పండుగ తెలంగాణ సాంస్కృతిక వైభవానికి నిదర్శనంగా నిలుస్తోంది. ప్రజల మనసుల్లో భక్తిభావం పెంచుతూ గ్రామీణ ప్రజల జీవన విధానాన్ని నగర జీవన శైలితో మిళితం చేసే అరుదైన సాంస్కృతిక పండుగగా బోనాల పండుగ వెలుగొందుతోంది. ఈ విధంగా గోల్కొండ నుంచి మొదలయ్యే బోనాల సంబరాలు నెల రోజుల పాటు హైదరాబాద్ నగరాన్ని భక్తిరసంలో ముంచెత్తుతూ సాంప్రదాయాలను, చరిత్రను, మత సామరస్యాన్ని ప్రతిబింబించే గొప్ప పండుగగా నిలుస్తాయి. తెలంగాణ రాష్ట్ర పునరుస్థాపన తర్వాత ఈ పండుగకు మరింత గౌరవం లభించడంతో ప్రతి సంవత్సరం బోనాలకు దేశవ్యాప్తంగా భక్తులు తరలివస్తారు. భక్తి, చారిత్రక నేపథ్యం కలిసి ఉండే ఈ వేడుక తెలంగాణ సాంప్రదాయానికి నిలువెత్తు నిదర్శనంగా ఉంటుంది.